మనం కొన్ని సిస్టమ్స్ బిల్డప్ చేసాం, టెక్నాలజీ అంతా కూడా అడాప్ట్ చేసుకుని. దానివల్ల ఇటీవల కాలంలో సైక్లోన్ ని సమర్థవంతంగా మనం ముందుకు పోగలిగాం. సెక్రటరియట్ దగ్గర నుంచి లాస్ట్ మైల్లో ఉండే గ్రామ సచివాలయం వరకు, ఇప్పుడు దాని పేరు కూడా మనం మార్చుకుంటున్నాం. విజన్ యూనిట్ కింద వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫార్మ్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఆ విజన్ యూనిట్ ను కూడా మనం సమర్థవంతంగా ఉండే వాళ్ళందరినీ ఉపయోగించుకున్నాం. లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. జిల్లా, మండల్, కాన్స్టిట్యున్సీ కింది వరకు లైన్ డిపార్ట్మెంట్స్ ఎక్కడ వస్తే అంతవరకు కూడా అందరినీ యాక్టివేట్ చేశాం. మనం అనుకున్న ప్రకారం ప్రాణ నష్టాన్ని పూర్తిగా తగ్గించగలిగాం. ఆస్తి నష్టాన్ని కూడా మనం చాలా వరకు నివారించగలిగాం. యాక్సిడెంట్లు అయితే మనం మంది కాదని వదిలిపెడుతున్నాం, కరెక్ట్ కాదు. కర్నూలులో జరిగిన బస్ ఫైరింగ్ నిన్న తెలంగాణలో చూసాం. ఒక బస్సు టిప్పర్ వచ్చి కొల్లుడై భయంకరంగా చనిపోయే పరిస్థితి. నిన్న కూడా మన రాష్ట్రంలో కూడా 3 ఇన్సిడెంట్లు జరిగాయి. శ్రీకాకుళంలో ఒక టెంపుల్ కొత్తగా కట్టారు, ఏకాదశి వచ్చింది, విపరీతంగా మనుషులు వచ్చారు, మనకు కూడా నోటీస్ రాలేదు, 9 మంది చనిపోయారు. Is it not our response to manage crowd management? Even అక్కడ సిఐకి తెలియకుండా, ఎస్ఐకి తెలియకుండా, పోలీస్ స్టేషన్ తెలియకుండా జరగడం ఏంటి? ఒక సంఘటన జరిగిన తర్వాత ఆ సంఘటన బేస్ చేసుకుని టోటల్ గా ప్రక్షాళన చేస్తున్నామా లేదా? ఒక రెస్పాన్సివ్ బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిన అవసరం ఉంది.